Hi, hello, welcome to our channel. So అందరికీ తెలుసు, హీరో ఎలివేషన్ని ఇంకా హైప్ క్రియేట్ చేసామంటే బీజిఎంఏ. సో బీజిఎం అంటే హీరోకున్న ఎలివేషన్ ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోద్ది మూవీలో. సో అంత మెయిన్ హీరో ప్లే చేస్తుంది బీజిఎం అన్నది. సో అలాంటిది ram charan లాంటి గ్లోబల్ స్టార్కి ఇంకా బీజిఎం ఇవ్వాలంటే ఎలా ఉండాలి? సో thaman ఆ అప్డేట్ని కూడా మనకి ట్విట్టర్లో పోస్ట్ చేస్తారు. అక్టోబర్ 1 నుంచి బీజిఎం పనులు స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇకపై డిసెంబర్ లోపు మొత్తం బీజిఎం వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి అప్డేట్ ఇచ్చారు. సో బీజిఎం ఎలా ఉండబోతుంది, ఫ్యాన్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ దాని మీద ఎలా ఉన్నది తెలుసుకుందాం. సో మీకు I mean మన అందరికీ తెలుసు బీజిఎం అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది అన్నది. అది ఇచ్చేదాన్ని బట్టే హీరో ఎలివేషన్ కానీ ఫైట్ సీన్స్ కానీ ఉంటాయి. సో బీజిఎం ఎలా ఉండబోతుంది అంటారు thaman గారి బీజిఎం మెయిన్లీ సో ఎలా ఉండబోతుంది?
మెయిన్ సో thaman గారి బీజిఎం మన ఎలా ఉంటుందనేది మనం గతంలో చాలా సినిమాలు చూసేసాము. ram charan గారితో నాయక్ చేశారు, దాని తర్వాత బ్రూస్లీ చేశారు. ఆ రెండిట్లో బీజిఎం చాలా కీ రోల్ ప్లే చేసే మెయిన్లీ అరవింద సమేత సినిమా తర్వాత అండ్ బీజిఎం ప్యాటర్న్ అనేది టోటల్గా మారిపోయింది.
మారిపోయింది.
బీజిఎంని అర్థం చేసుకుని స్టోరీకి తగ్గట్టుగా కొడుతున్నారు ఆయన. అఖండాకి అయితే ఇంకా చెప్పవసరం లేదు, విజృంభణ చూపించారు.
బీజిఎం మెయిన్లీ అసలు మ్యూజికే సూపర్ హిట్ కదా అందులో.
అవును. సో ఇప్పుడు game changer. So game changer BGM re recording October 1 నుంచి స్టార్ట్ చేయబోతున్నాను అని చెప్పేసి ఆయన 3 పోస్టులు పెట్టారు. 3 పోస్టులు ఒక పోస్ట్ ఇదనమాట. సో అక్టోబర్ 1 నుంచి ఆయన అఫీషియల్గా రీ రికార్డింగ్ పనులు అవన్నీ కూడా మొదలు పెట్టానున్నారు గేమ్ చేంజర్కి. సో ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఇండియా వైడ్గా ఇప్పుడు బీజిఎంలో టాప్ ఎవరు అని అంటే ఎవరైనా చెప్తారు అనిరుద్ధ్ అని చెప్పేసి. అనిరుద్ధ్ తర్వాత ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా thaman అని చెప్పేసి అనుకో.
thaman గారు.
ఒక సౌత్ ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఇద్దరు కూడా ఇండియా లెవెల్లో ఒక టాప్ 1-2 లెవెల్లో ఉన్నారు అని అంటే నిజంగా అది మనం గర్వపడాల్సినటువంటి విషయం. సో ఇప్పుడు thaman విషయానికి వస్తే గేమ్ చేంజర్కి బీజిఎం నెక్స్ట్ లెవెల్లో ఇవ్వబోతున్నాడు. Because shankar అనేవాడు thamanకి గురువు లాంటి వాడు. ఎందుకంటే బాయ్స్ సినిమాలో అవకాశం ఇచ్చింది shankar గారు. సో అలా ఇండస్ట్రీకి పరిచయం అయినటువంటి thaman గారు ఇప్పుడు గేమ్ ఎదిగి ఒక game changer లాంటి సినిమాకి, shankar గారి సినిమాకి ఒక శిష్యుడిగా ఒక మ్యూజిక్ డైరెక్టర్గా చేస్తున్నారు అంటే thaman గారి అచీవ్మెంట్ అది. సో దానికి తగ్గట్టుగానే మ్యూజిక్ ఉండబోతుంది.
అవును.
shankar గారి చెవులకి తగ్గట్టుగా నేను బీజిఎం కొడుతున్నాను, సౌండింగ్ అంతా ఉండబోతుందని చెప్పేసి ఆయన గతంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, చూపించారు కూడా.
సో ఆయన మార్క్ చూపించాలనుకుంటున్నారు.
సో ఆయన టైటిల్ గ్లిమ్స్ ఏ రకంగా అయితే చాలా ఫ్రెష్గా వినిపించింది మ్యూజిక్, త్రూ అవుట్ సినిమా అంతా కూడా అదే రేంజ్లో ఉండబోతుంది.
అవును
ఒక మాస్ ఫిలింకి ఇది పక్కా మాస్ ఫిలిం. shankar గారి నుంచి రాబోయేటువంటి 16 సంవత్సరాల తర్వాత శివాజీ తర్వాత ఒక పక్కా మాస్ సినిమా ఇది.
అవును.
ఒక మాస్ సినిమాకి మ్యూజిక్ ఎలా ఉంటుందో మనం శివాజీలో చూసాం. దానికి 10 times next లెవెల్లో ఉంటుంది. హీరో థీమ్స్ కూడా ఉంటాయని చెప్పేసి ఇంటర్వ్యూలో కూడా చెప్పారు thaman గారు. సో ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ స్కై హై లెవెల్లో ఉన్నాయి. ఈ సినిమాలో సాంగ్స్ కానివ్వండి, నెక్స్ట్ రాబోయేటువంటి సాంగ్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, ముఖ్యంగా ram charan ఎలివేషన్లో వచ్చేటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సో ఇండియన్ 2 డిజాస్టర్ అని చెప్పేసి ఈ సినిమా కూడా అదే లెవెల్లో కొంచెం తగ్గుద్దేమని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఈ సినిమా అలా ఉండదు. ఒక పక్క ram charan మాస్ సినిమాలు ఎలా అయితే తన కెరియర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచాయో, Game Changer కూడా అంతకు మించేటువంటి బ్లాక్ బస్టర్ అవుతుండడంలో ఎటువంటి సందేహం లేదు.